Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి పికిల్ రెసిపీ. ఇన్స్టెంట్గా బీరకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. బీరకాయలు మన హెల్త్కి చాలా మంచిదనేది మనకు అందరికీ తెలుసు. పీచు పదార్థం కూడా అధికంగా ఉంటుంది. మనకు కూర తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా పచ్చడి ట్రై చేయొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి కానీ ఏదైనా టిఫిన్లోకి కానీ చాలా బెస్ట్ కాంబినేషన్. ముందుగా బీరకాయలు తీసుకొని పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా సన్నగా తరిగి రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా తగినన్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఇరుసుకొని పెట్టుకోవాలి. ఇలా ఇరుసుకొని పెట్టుకోవడం వల్ల చిందకుండా ఉంటాయన్నమాట ఆయిల్ వేసినప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా తడి గుంజుకునే వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక థర్టీ పర్సెంట్ వేగేలాగా వేయించుకోవాలి. ఇలా ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత కరివేపాకు. నేనైతే కరివేపాకు ఏదైనా పచ్చళ్ళలో ఎక్కువ ఎక్కువే వేస్తాను, ఎందుకంటే కూరలో కరివేపాకు లాగా తీసేస్తారంటారు కదా, ఇలా పచ్చళ్ళలోనైతే తీసే అవకాశం ఉండదు. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా డైజెషన్ కూడా అవుతుంది. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారే వరకు అదే విధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ముందే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక థర్టీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. ఈ బీరకాయ పచ్చడి ఎండుమిరపకాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ నేను పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకుంటున్నాను. ఎలా చేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. థర్టీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేను ఈ చెర్రీ టమాటాలు అవైలబుల్గా ఉన్నాయని వేసుకున్నాను. టమాటాలు లేకపోతే చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చు. తగినంత ఉప్పు కూడా వేసుకొని ఉడికించుకోవాలి.
అంటే నేను టమాటాలు అనేది పులుపు కోసం యాడ్ చేసుకున్నాను. టమాటాలు లేకపోతే చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పూర్తిగా చల్లారిన పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకొని పూర్తిగా చల్లారిన బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని బరక బరకగానే పట్టుకోవాలి మిక్సీ. అప్పుడే రోట్లో చేసిన టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మనం ఉడికించుకునేటప్పుడు తక్కువ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకున్న బీరకాయ పచ్చడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి తాలింపులో వేసుకున్న తర్వాత ఒక నిమిషం సేపు అదే విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రైస్లోకి కానీ టిఫిన్లోకి కానీ చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.